హై వ్యూవర్స్, ఈరోజు హైదరాబాద్లో అమీన్పూర్ దగ్గర కిష్టారెడ్డిపేట దుర్గానగర్ అని చెప్పేసి ఒక ఏరియా. అక్కడ కుక్క పిల్లల్ని కరిచింది. అందులో నేను వెనకాల మార్క్ చేసి చూడండి, ముందేమో పిల్లోడు నడుస్తున్నాడు, వాళ్ళ పక్కన వాళ్ళ నాన్న ఉన్నాడు, వెనకాలేమో కుక్క. అసలు ఎక్కడ పిల్లోడు, ఎక్కడ కుక్క? అసలు ఆ పిల్లోడు కుక్కనేమనిందిలే, ఆ పిల్లోడు కుక్క వైపు అలా చూస్తూ ఉన్నదిలా, ఆ పిల్లోడు కుక్క ఏదన్నా తినేది పెట్టందిలా, లేదా ఆ పిల్లోడు చేతిలో ఉన్నదిలా తినేది, ఏం లేదండి. ఆ పిల్లోడు వాళ్ళ నాన్నతో పాటు నడుస్తూ వెళ్తున్నాడు. కుక్క వచ్చింది, వచ్చి వచ్చి రాగానే ఆ పిల్లోడి మీదకి ఎగబడేసింది. దెబ్బకి ఆ కుక్కని చాచి అంటే ఆ పిల్లోడిని పైకి లేపుకున్నాడు వాళ్ళ నాన్న. దాని కుక్క వెళ్ళిపోయింది. ఇంకా అంటే వీడికి ఇంటెన్షన్ ఏంటంటే, రీసెంట్ టైమ్స్లో కుక్కలు ఎలా తయారవుతున్నాయంటే, మరి వాడికి అన్నం పెట్టక ఆకలితలు అవుతున్నాయా, లేదా కరోనా తర్వాత పిచ్చిలేసి అలా అవుతున్నాయా, లేదా ఎవరన్నా ఏదైనా చేస్తే ఇంకేం చేయాలంటే తెలియక పిల్లల మీద పడుతుంది, నాకు అర్థం కావట్లేదు. కానీ పిల్లలని టార్గెట్గా చేసుకున్నాయి. పిల్లలు చిన్నగా ఉంటారు అండ్ ఏమీ చేయలేరన్న స్పృహలు అవి ఉంటున్నాయి. దాంతో పిల్లల్ని కరుస్తూ ఉన్నాయి. నేనేమంటున్నానంటే, అయ్యా మీరు రోడ్డు మీద నడుస్తూ ఉన్నట్టయితే దయచేసి మీ పిల్లలని ఎత్తుకోండి. నేను చాలా క్లారిటీగా చెప్పాను. పిల్లలు ఇంటి దగ్గర ఆడుకుంటారు, అటు ఇటు వెళ్తారు, ఓకే. ఆ ఏరియాలో కుక్కలు అంటే అనుకుంటే, లేదు మీ కుక్కను చూశారు, పిల్లల్ని ఎత్తుకోండి, నడవండి, కుక్క వైపుగా చూడొద్దు, మీ పనిలో మీరు ఉండండి. దానికి ఖచ్చితంగా కుక్క మీ దరిదాపుకు రాదు. అండ్ పంచాయతీ వల్ల, గ్రామంలో ఉన్నటువంటి వల్ల ఆ వీధి కుక్కలకి కూర్చొని తిండి పెట్టండి, నీళ్లు పెట్టండి, అండ్ వాటికి స్టెరిలైజ్ చేయండి, మళ్ళీ పిల్లలు పట్టకుండా. అండ్ దయచేసి ఎవరూ కూడా వాటి పనిలో వాటిని ఉంటే కుక్కల్ని వెళ్ళి కొడతాలు, తిడతాలు, నాన్న ఇది చేయకండి. ఎందుకంటే దానివల్ల మిమ్మల్ని ఏం చేయట్లేదు, మీతో పీకుతున్నాయి. ఒకప్పుడు వీధి కుక్కలు అంటే కంపరం ముట్టే నేను రీసెంట్ టైమ్స్లో మొన్న నార్త్ ఇండియాలో ఎవరో ఒక ఆడపిల్లని కాపాడే, ఒకడు వచ్చి కిడ్నాప్ చేయబోతే ఇద్దరు వచ్చి ఈ కుక్కలు కాపాడే. అప్పుడు కానీ ఇంకో సందర్భంలో వచ్చేసి పసిబిడ్డన సమయంలో అనేది కాపాడు. అప్పుడు నాకు అనిపించింది, ఛా పాపం వీటికి సరైన తిండి దొరక్క అండ్ ఎవరో ఏదో చేస్తే ఆ ఈదులో మీతో చేస్తున్నారా అనిపించింది. ఎస్, ఇవే కుక్కలు మొన్న ఒక తల్లి బిడ్డకు స్నానం చేపిద్దామని బయట తీసుకొచ్చింది. ఈలోపు నీళ్ళు తెద్దాం లోపలికి వెళ్ళింది, ఆ బిడ్డను కరిచాయి. అండ్ ఇంకో బిడ్డ ఇంట్లో ఉన్నాడు, వచ్చే పిల్లల్ని లాక్కెళ్ళిపోయి చంపేశాయి. నేను అంటుంది అదే, మామూలుగా అయితే కుక్కలు ఎంతమంది ఎంత క్రూయల్గా లేవు. రీసెంట్ టైమ్స్లో ఏంటంటే వాటి సరైన తిండి దొరకటం వల్ల అండ్ మోర్ ఓవర్ కరోనా తర్వాత ఆల్మోస్ట్ పిచ్చెక్కినట్టు అయిపోయింది చాలా వాటికి. అండ్ అన్నింటికి మించి ఈరోజు మనుషులే తేడాగా మారిపోయారు, కుక్కలు ఇంకా తేడాగా మారుతా ఉన్నాయి. పిల్లలైతే జాగ్రత్త, మీ దరిద్ర కుక్కలు ఉన్నారంటే ముందు ఇమ్మీడియట్ పిల్లలని, పిల్లలైనా పిల్లడైనా లేక ముందు మీ సంకలో పెట్టుకొని పైకి నడిపించుకుంటా పోండి.